హలో అండి, ఈరోజు ఒక మనతో బిజినెస్ మ్యాన్ ఉన్నాడు. ఒక ప్రైవేట్ రెండు పీజీలు హాస్టల్ నడుపుతున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతన్ని అడుగుదాము. 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఈ ఫీల్డ్ లోకి వచ్చే వాళ్ళకి కొన్ని సందేశాలు అడుగుదాం. మీ పేరు?
సూర్యప్రకాష్.
మీరు ఎన్ని రోజుల నుండి ఇది హాస్టల్ నడుపుతున్నారు?
10 ఇయర్స్.
చూసారు కదా, 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మనం అడుగుదాము, అతని విషయాలు సందేశాలు అనేది చెప్తాడు. చెప్పండి సార్, మీకు ఈ హాస్టల్ మెయింటైన్ చేయడం వల్ల పార్ట్నర్షిప్ ఉంటే బెటరా, పార్ట్నర్షిప్ లేకుంటే బెటరా?
పార్ట్నర్షిప్ వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. పార్ట్నర్షిప్ లేకుండా సింగిల్గా నడపడం వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి.
బెనిఫిట్స్ ఉంటాయి. సింగిల్ గా చూశారు కదా, సింగిల్ గా నడపడం వల్లే బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. అలాగే కొన్ని సందేశాలు అడుగుదాము. మరో క్వశ్చన్ వేద్దాం. సార్, మీకు ఈ ఫీల్డ్ లో ఎన్ని రోజుల ఎక్స్పీరియన్స్ ఉంది?
10 ఇయర్స్.
చూసారు కదా, 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. అలాగే మరో క్వశ్చన్ అడుగుదాం. మీ హాస్టల్లో ఎంతమంది పిల్లలు ఉంటారు?
రెండు హాస్టల్ కలిపి 120 మెంబర్స్ ఉంటారు.
మంత్లీ ఎంత ఎర్న్ చేస్తారు?
ఏది?
మీ కరెంట్ బిల్లు కానీ, మా పిల్లలు కట్టే fees కానీ?
30 years current bill, 30,000 current bill.
30,000 current bill.
35,000 salaries.
35,000 salaries.
Rent 1,05,000.
Rent 1,05,000.
మొత్తం మిగతా ఖర్చు అంతా 1 ల్యాక్.
1 lakh. మొత్తం ఎంత వస్తుంది సార్ నెలకి?
అవన్నీ చెప్పకూడదు.
లాస్ట్ క్వశ్చన్, మీరు ఈ ఫీల్డ్ వచ్చే వారికి ఏమైనా సందేశాలు చెప్తారా?
ఇది హాస్టల్ ఫీల్డ్లోనా?
ఫీల్డ్.
హాస్టల్ ఫీల్డ్లో అంటే కొంచెం బాగా మెయింటైన్, ఫుడ్ గిడ్డు బాగా మెయింటైన్ చేయాలా, నీట్నెస్ బాగా మెయింటైన్ చేయాలా, స్టూడెంట్ బాగా చూసుకోవాలా పేరెంట్స్ మాదిరి, అంతే.
చూసారు కదా, ఈ ఫీల్డ్కి వచ్చే వారికి మెయింటెనెన్స్ నీట్గా ఉండాలి. మన వచ్చే స్టూడెంట్స్తో కానీ వచ్చే కస్టమర్స్తో కానీ నీట్గా బిహేవ్ చేయాలి. పేరెంట్స్ వైజ్గా మనము బిహేవ్ చేస్తేనే వాళ్ళు మన హాస్టల్లో ఉంటారు. ఈ ఫీల్డ్లో చూసారు కదా, నెలకు కొన్ని లక్షలు ఖర్చు అవుతాయి. ఏం మిగిలేదైతే ఏం మిగలదు. జస్ట్ మన లైఫ్ జర్నీ కోసం ఈ ఫీల్డ్ లోకి వస్తారు కొంతమంది, బిజినెస్ టైప్ కొంచెం వస్తారు.
అదైతే కరెక్ట్.
ఇలాంటి విషయాలు మళ్ళీ తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.